హాయ్, హలో, నమస్తే. చాలామంది అంటారు, మానవత్వం అంటే ఏంటి మేడం? మానవత్వం తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారా అని. చాలామంది ఉన్నారండి మానవత్వం ఉన్న వాళ్ళు. మానవత్వం లేకోకుండా కూడా ప్రవర్తించే వాళ్ళు కూడా ఉన్నారండి. మానవత్వం మర్చిపోయిన రోజు మనిషి యొక్క మనుగడ అనేది సాగదండి. మనం ఎంత మానవత్వంతో ఉంటామో మన మనిషి యొక్క మనుగడ అనేది అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎప్పుడు మానవత్వం కోల్పోతామో మన మనిషి యొక్క మనుగడ అనేది ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వలేమండి మనము. ఎందుకో తెలుసా? మీకు ఒక చిన్న స్టోరీ రూపంలో చెప్తానండి. ఇప్పుడు ఒక సింహం ఉందనుకోండి, ఆ సింహాన్ని మనము తీసుకొచ్చి ఇంట్లో పెంచామనుకోండి, సింహానికి పిల్లికి తేడా లేకోకుండా అయిపోతుంది. అవునా కాదండి? సింహం ఎక్కడుండాలో సింహం ప్లేస్లోనే ఉంటేనే అది సింహంలా గర్జించగలుగుతుంది. లేకపోతే పిల్లితో పాటు సావాసం చేస్తే అది పిల్లిలాగే మ్యావ్ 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 అంటుంది. అవునా కాదండి? నిజమా కాదా మీరు చెప్పండి. ఒక సర్కస్ ఆడించే వ్యక్తి ఒక సింహాన్ని తీసుకొచ్చి సర్కస్ ఆడించాడు అంటే అది సర్కస్కి అలవాటు పడిపోతుంది. అదే సింహము అడవిలో ఉందనుకోండి, గర్జించి వేటాడుకొని దాన్ని ఆహారాన్ని అదే తయారు చేసుకునేంత గొప్పగా వెతుకుతుంది. మనుషులు కూడా అంతేనండి. ఒక సింహంలాగా బతకాలి అని అంటారు, సింహాన్ని చూసి నేర్చుకోవాలి అంటారు. ఏంటి మేడం, మనుషుల్ని వేటాడి మాంసం తినడమా అని అంటారా? కాదండి. సింహం అంటే రాజు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఒక రాజుకు ఉంటుంది. ఆ అడవిలో ఎన్నో రకాలైనటువంటి జంతువులన్నింటికి కూడా అది కమాండ్ చేస్తుంది. కమాండ్ చేసి ఆ రాజ్యాన్ని, ఆ అడవిని, ఆ అడవిలో ఉన్నటువంటి సంపదని మొత్తం దాని అండర్లో ఉండాలని ప్రయత్నం చేస్తుంది. మనుషులు కూడా చాలా వరకు అన్నీ నాకే కావాలి, అన్నీ నాతోనే ఉండాలి, నాకు అన్నీ ఫ్రీగా జరగాలని చాలామంది చూస్తూ ఉంటారండి. అది తప్పండి. మీకు ఒక స్టోరీ చెప్తాను. ఒక ఊర్లో ఒక సర్కస్ మ్యాన్ వచ్చాడండి. సిటీలో చాలా పెద్ద సర్కస్ షాప్ పెట్టాడండి. పెద్ద సర్కస్ షాప్ పెట్టి కరోనా సిచ్యువేషన్లో ఆ సర్కస్ షాప్ కాస్త ఫెయిల్యూర్ అయిందండి. అరే, నేను ఇక్కడుండి సిటీలో పోషించాలంటే నా పెళ్ళాం పిల్లలకి సర్కస్ ఆడకపోతే నేను ఎలా పోషించగలుగుతాను? అదే నా ఊర్లోకి వెళ్తే కనుక నాకు ఒక ఇల్లు ఉంది, అక్కడ బాడీ కట్టినా కట్టకపోయినా నా ఇంట్లో ఏదో ఉన్నది అన్నం వండుకొని ఇంత ఉప్పు కారం వేసుకొని తిన్నా నేను బతికేయచ్చు కదా అని అంత పెద్ద సిటీ వదిలేసి అతను సొంత ఊరికి వచ్చేసాడంటండి. అక్కడైతే పాంప్లెంట్లు వేసి బాగా ప్రచారం చేస్తే ఒక సర్కస్కి ఒక్కసారికి ఒక మనిషికి 1000 రూపాయలు అంటండి. అక్కడ చాలా విపరీతంగా జరిగేదంటండి. కానీ కాలానుగుణంగా మనుషులో మార్పులు వస్తున్నట్టు వ్యాధుల్లో కూడా మార్పులు వస్తున్నాయి కదండి. అలా రాకూడని వ్యాధులు రావడంతో భయపడి ప్రాణం నిలబెట్టుకోవడం బెస్ట్ కదా అని సొంత ఊరికి వచ్చేసాడండి. సొంత ఊరికి వచ్చినా కూడా అతనికి తెలిసిన విద్య సర్కస్ ఆడించడమే తెలుసండి, వేరే విద్య ఏమీ రాదు. ఆ తెలిసిన విద్యనే 10 మందికి చెప్దామని చెప్పి ఒక రిక్షా తీసుకున్నాడండి. చిన్న చిన్న పాంప్లెంట్ వేయించాడు. ఆ సర్కస్లో ఆ రిక్షాలో అనౌన్స్మెంట్ పెట్టుకొని, ఈరోజు బాంబే సర్కస్ వస్తుంది, ఈరోజు బాంబే సర్కస్ సాయంత్రం అని చెప్పి అందరికీ చెప్పాడండి. ఆ పాంప్లెంట్ చూశారు, కింద పడేశారు, వెళ్ళిపోయారు. కానీ ఒక్కరు కూడా, ఒక సర్కస్కి 100 రూపాయలని పెట్టాడండి, ఒక్కరు కూడా రాలేదు. నెక్స్ట్ డే ఊరికే ఉంటాడండి, ఆకలేస్తుంది కదా, పోషించుకోవాలి కదా కుటుంబాన్ని. నెక్స్ట్ డే కూడా ఈరోజు సర్కస్ ఉంది, ఈరోజు సర్కస్ ఉంది, ఈరోజు 50 రూపాయలే అని చెప్పారండి. కానీ ఒక్కరు కూడా రాలేదు. సేమ్ పాంప్లెంట్ వేయించాడు, ఖర్చు పెట్టుకున్నాడు. పాంప్లెంట్ వేయాలన్నా కూడా 1000 రూపాయలు కావాల్సిందే కదండి. ఆ పాంప్లెంట్ ఖర్చు కూడా రాలేదు. మళ్ళీ నిరాశ పడిపోయాడు. ఇలా అయితే కాదని చెప్పి ఈరోజు సర్కస్ 10 రూపాయలకి ఇస్తాను, 10 రూపాయలకి ఇస్తాను అని చెప్పి నెక్స్ట్ డే కూడా చెప్పాడండి. ఈసారి మైక్ ద్వారా మాత్రమే చెప్పాడు. ఆ 10 రూపాయలు పెట్టి కూడా రాలేదండి సర్కస్కి. ఆయన అదృష్టం చూడండి. నెక్స్ట్ ఏం చేశాడు, ఇలా అయితే కాదని చెప్పి సర్కస్ అందరికీ ఫ్రీగా చెప్తాను నేను అని చెప్పాడండి. అందరూ ఊర్లో ఉన్న జనాలందరూ అండి, ముసలి లేదా ముతుకు లేదా పిల్ల జల్ల అందరినీ వేసుకొని ఫ్రీ సర్కస్ అనగానే పరిగెత్తుకుంటూ వచ్చారండి. ఒక ఓపెన్ గ్రౌండ్లో పెట్టుకున్నాడు సర్కస్. ఒక ఓపెన్ గ్రౌండ్కి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుందండి. ఆ ఫెన్సింగ్ ఎందుకంటే పులి ఉంటుంది కదా, పులి ఉంటుంది కాబట్టి అది పారిపోకుండా ఉండటానికి తాళాలు కూడా ఉంటాయి కదా. ఓపెన్ గ్రౌండ్, 2 గ్రౌండ్లు మనుషులు కూర్చొని చూసేలాగా ఒకటి, పులితో ఆయన ఆడేలాగా ఒక సర్కస్ గ్రౌండ్ని ఏర్పాటు చేసుకున్నాడండి. చేసుకున్న తర్వాత ఫ్రీ అనేటప్పటికీ అసలు ఆ గ్రౌండ్ సరిపోలేదంటండి, అంత మనుషులు వచ్చారంట. సరే అని వచ్చారు కదా అని సర్కస్ ఆడిచ్చాడు. ఆడిచ్చిన తర్వాత అండి అందరికీ డబ్బులు ఇవ్వండి అని అడిగారు. నువ్వేంటో ఫ్రీ సర్కస్ అనగానే మేము పరిగెత్తుకుంటూ వచ్చాము, ఇక్కడికి వచ్చాక డబ్బులు అడుగుతావేంటి అని చెప్పాడంటండి. అంటే అవును, నేను 100 రూపాయలు పెట్టినప్పుడు ఎవరు రాలేదు, 50 రూపాయలు కూడా పెట్టినప్పుడు ఎవరు రాలేదు, అదే ఫ్రీ అంటే మీరు ఎలా పరిగెత్తుకుంటూ వచ్చారు అంటే, మీకు ఫ్రీ అంటే ఇష్టం, ఇక్కడ నేను బతకాలి కదా, నేను ఉండాలి కదా, నా జీవితం కూడా గడవాలి కదా, నన్ను నమ్ముకున్న ఈ పులికి కూడా నేను ఆహారం అయిపోకూడదు కదా, ఆ పులికి కూడా ఆకలేసి నన్ను తినేస్తుంది కదా, నా బాధ మీకు అర్థం కాలేదా, నాకు సహాయం చేయాలని మీకు అనిపించలేదా అని చెప్పి మీరు ఇస్తారా చస్తారా, లేకపోతే పులిని వదిలేస్తాను అని చెప్పాడంటండి. అందరూ భయపడి అయ్యయ్యో వద్దొద్దు, మేము 100 ఇస్తాం 50 ఇస్తామని చెప్పి అందరూ డబ్బులు కడితేనే ఒక్కొక్కరిని బయటకు పంపిస్తా, లేకపోతే పులిని వదిలేస్తాను అన్నాడు. అంటే ఇక్కడ ఏమని అర్థమవుతుందంటే అండి, మనిషి యొక్క నాడి చూడండి. ఎవరినైనా మనము అడిగామనుకోండి ఎవరు పెట్టరు, బెదిరించామనుకోండి ఎలాగో ఒకలా పెడతాడు. అతను కూడా బతకాలనే చేశాడు తప్పితే బెదిరించాలని చేయలేదు. పోనీ మానవత్వంతో వాళ్ళు ఏమన్నా ఆలోచన చేశారా? అయ్యో పాపం కదా, ఊరు వదిలి ఊరుకొచ్చాడు, కొత్త ఊరు కదా, ఏదో సర్కస్ ఆడించుకుంటూ ఉన్నాడు, ఒక మానవత్వంతో 10 రూపాయలు టికెట్ పెట్టైనా వెళ్దామని ఒక్కరైనా ఆలోచన చేశారండి? అదే ఫ్రీ అంటే మాత్రం అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి సర్కస్ చేశాడు. ఆయన కూడా బతకాలి కాబట్టే పులిని వదులుతాను మీరు ఇవ్వకపోతే అని బెదిరించి పులిని వదిలినట్టు చేసి వాళ్ళతోటి డబ్బులు వసూలు చేసుకున్నాడండి. ఆ వచ్చిన డబ్బుతోటి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకున్నాడు. కాబట్టి మానవత్వం అనేది ఖచ్చితంగా మనుషుల్లో ఉండాలండి. ఎప్పుడైతే మానవత్వము కోల్పోతామో అప్పుడు క్రుయాలిటీ అనేది బయటపడుతుంది. అవునా కాదండి? ఇప్పుడు అన్ని గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇచ్చాయి అనుకోండి, దొంగలు తయారవ్వరు కదండి, దొంగతనాలు తయారవ్వవు. ఎప్పుడైతే మనకు ఉద్యోగాలు రావో, మన దగ్గర డబ్బులు లేవో, మనం ఇంకోటి ఇంకోటి చేస్తామో అప్పుడే మనలో క్రుయాలిటీ వస్తుంది. అప్పుడే వేరే వేరే మార్గాలు ఆలోచన చేస్తాము. కాబట్టి ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. మన దగ్గర డబ్బు ఉంటేనే ఎవరైనా వస్తారు. డబ్బున్నప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. డబ్బు ఎక్కువైనప్పుడు మనుషులకు కూడా మనము సహాయం చేయాలి. ఎప్పుడైతే మనం దేన్ని తిరిగి ఇస్తామో అది మన దగ్గర ఎక్కువై వస్తుందండి. ఏమో అంటారు కదా, సొసైటీలో పుట్టినందుకు సొసైటీకి ఏదో తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే లావెక్కిపోతాం అనే ఒక డైలాగ్ ఉంటుంది చూడండి. అలా ఆయన అడిగినప్పుడు వీళ్ళు 50 రూపాయలకో 10 రూపాయల టికెటో కొని వెళ్ళుంటే ఆయన పులి వదిలిండేవాడు కదా, కాదు కదండి. ఎప్పుడైతే అలా అడిగినా కూడా మనుషులు పట్టించుకోలేదో ఆయన వ్యాపార దృక్పథంతో ఆలోచన చేసి, ఇన్ని రోజులు మానవతా దృక్పథంతో ఆలోచన చేసి టికెట్ పెట్టాడు. ఆ మానవత్వం ఎప్పుడైతే చచ్చిపోయిందనే ఆలోచన అతనికి వచ్చిందో అప్పుడు అతను వ్యాపార దృక్పథంతో ఆలోచన చేసి ఆ పులిని వదులుతాను, ఇంత డబ్బు ఇవ్వాలి మీరు, లేకపోతే పులిని వదులుతానని బెదిరించాడు. అవునా కాదండి? నిన్న మొన్న జెన్యున్గా బిజినెస్ చేసేవానికి ఎప్పుడు బిజినెస్ అవ్వట్లేదండి. జెన్యున్గా బతికేవానికి ఎక్కడ బతుకులేదండి. ఇలా మోసాలు చేసుకుంటూ, చీటింగ్ చేసుకుంటూ, చెప్పకూడని మాటలు చెప్పుకుంటున్న వాళ్ళకే మనుషులు ఎక్కువ నమ్ముతున్నారండి. జనాలు మోసపోకండి, అవేర్నెస్తో ఉండండి, ప్రతి ఒక్కటి గ్రహించండి, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మీరు డిసిషన్ తీసుకోండి. ఇలాంటి మోటివేషన్స్ మీ దగ్గర ఇలాంటివి ఎవరైనా మేము ఈ విషయంలో మోసపోయాం మేడం, మాకు మీ నుంచి మాకు ఒక సలహా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అండి, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మోటివేషన్ ఇస్తాము. ఆ సమస్య నుంచి మీరు ఎలా బయటపడాలో కూడా తప్పకుండా సలహా సూచనలు అయితే 100% చేస్తామండి.